ఎల్కానా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ ఎల్కానా కుటుంబం గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎల్కానా ఎవరంటే సమూయేలు యొక్క తండ్రి. ప్రవక్త అయిన దావీదు గారిని, సౌలు గారిని అభిషేకించినటువంటి సమూయేలు యొక్క తండ్రి ఎల్కానా. ఎల్కానా అనే ఒక వ్యక్తి ఉన్నాడు రామా అనే పట్టణంలో. ఆ ఎల్కానాకి ఇద్దరు భార్యలు. ఆ రోజుల్లో ఎంతమంది భార్యలైనా చేసుకునేటువంటి వెసులుబాటు దేవుడు కల్పించాడు కాబట్టి అప్పుడు ఎంతమంది భార్యలైనా చేసుకునేవారు. కాబట్టి అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్య పేరు హన్నా, రెండవ భార్య పేరు పెనిన్నా. పెద్ద భార్యకి పిల్లలు లేరు కనుకనే రెండవ భార్యను అతను చేసుకున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. రెండవ భార్యకు మాత్రం పిల్లలు ఉన్నారు, కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు. మొదటి భార్యకు మాత్రం కుమారులు లేరు, కుమార్తెలు లేరు, ఆమెకు అసలు పిల్లలే పుట్టలేదు. పెద్ద భార్య ఫస్ట్ వచ్చిన భార్యకే లేరు, ఆమె ముందే వివాహం అయింది. కానీ వెనకాల వచ్చిన భార్యకు మాత్రం పిల్లలు పుట్టేశారు. మనం ఈ విషయాన్ని మనం చూడాలంటే 1వ సమూయేలు గ్రంథము 1వ అధ్యాయములో ఒకసారి కిందకి వచ్చే 8వ వచనం చూడండి అమ్మా. 8వ వచనం చూడండి. ఈరోజు నేను ఇక్కడ చెప్పడం అంశం, నా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ కుటుంబంలో ఉన్న అతి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, వినండి ఒకసారి, తర్వాత చదువుదురు కానీ మీరు తీసి పెట్టుకోండి, తర్వాత మీరు చదువుదురు కానీ వినండి ఒకసారి. కుటుంబంలో ఉన్నటువంటి భర్త, ఇద్దరు భార్యలో ఒక భర్త. ఈ కుటుంబంలో ఉన్నటువంటి భర్త చాలా మంచివాడు. అర్థం చేసుకోండి. ఈ కుటుంబంలో ఉన్నటువంటి భర్త చాలా మంచివాడు. మంచి భర్త దొరికినటువంటి కుటుంబం ఎలా ఉంటుంది చెప్పండి? చాలా హాయిగా కొనసాగిపోతూ ఉంటుంది. భార్య మాటను గౌరవిస్తూ, భార్య మాటకు విలువిస్తూ, భార్యను చాలా ప్రేమగా చూసుకుంటూ, భార్యకి ఏ డిస్టర్బెన్స్ లేకుండా, తలపోటు లేకుండా మంచిగా ఉన్న భర్త దొరికినటువంటి వాళ్ళ కుటుంబంలో చాలా హ్యాపీగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. భర్త చెడ్డవాడైనప్పుడు, భర్త శాడిస్ట్ అయినప్పుడు ఆ కుటుంబం చాలా చిందరవందరగా ఉంటుంది. ఆ భార్యకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సంతోషం అన్నదే ఉండదు ఆ భార్యకు. భర్త మంచివాడైనప్పుడు భార్యకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ భర్త చాలా మంచివాడు. ఎందుకు ఈ కుటుంబాన్ని దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడంటే, ఈ చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏమిటంటే, భర్త చాలా మంచివాడు. ఈరోజు అది మీరు గమనించాలని కోరుతూ ఉన్నాను నేను. ఏమిటి ఆ మంచివాడంటే, ఒకసారి చూడండి, అతను స్వభావం ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. 1వ సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనము. ఆమె పనిమిటి అయిన ఎల్కానా హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? చూడండి, ఇక్కడ హన్నా ఏడ్చుతుంది. హన్నా అంటే ఎవరు? ఎల్కానాకు మొదటి భార్య, పెద్ద భార్య. పెద్ద భార్య ఏడుస్తుంది. ఏడుస్తున్నప్పుడు తన భర్త వచ్చి ఎలా మాట్లాడుతున్నాడంటే, హన్నా ఎందుకు నువ్వు భోజనం చేయకుండా ఏడుస్తున్నావు? నీ మనోవిచారం ఏమిటి? అంటే ఏమిటి, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నీ మనసులో ఆవేదన ఏంటి అని దగ్గర కూర్చుని బ్రతిమలాడుతున్నాడు. చాలామంది ఏం చేస్తుంటారంటే చిరాకు పడిపోయి, కోపం పడిపోయి, ఎప్పుడు చూసినా ఏడుపు ముఖం దాను నువ్వు, నీ ముఖం చూస్తుంటే నాకు చిరాకు వస్తుంది, ఏడుస్తూ ఎప్పుడు చూసినా ఏంటి ఇంట్లో ఇంత చిరాగ్గాను అని తిడుతూ ఉంటారు భార్యలను భర్తలు. ఏడుస్తుంటే తిడతారు. భోజనం మానేస్తే మానేస్తే మానే, నాకు పెట్టే. ఏం చేస్తారండి? మానేస్తే మానే, నాకు పెట్టే. వీడు తినేస్తాడు, ఆమె తినకపోయినా సరే. చాలామంది కుటుంబాల్లో భార్య ఏడుస్తున్నా, భార్య భోజనం చేయకపోయినా రెండు తిట్లు ఎక్కువ తిడతారు తప్పించి బ్రతిమాలేటటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయి. మంచి భర్త దొరికినప్పుడు మాత్రమే బ్రతిమలాడతారు. ఇక్కడ అదే అర్థం చేసుకోవాలి మీరు. మంచి భర్త, చెడ్డ భర్త. మంచి భర్త దొరికితే భార్య కోపంగించినా, భార్య భోజనం చేయకపోయినా, భార్య బాధపడుతున్నా, భార్య వేదన చెందుతున్నా, భార్య మనసులో ఏదో బాధతోటి కుమిలిపోతున్నా కానీ భర్త వచ్చి ఆమెను ఓదార్చి, ఏంటి ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, నీకు ప్రాబ్లం ఏంటి, నీకేం కావాలి, నువ్వు ఎందుకు ఇలాగా బాధపడుతున్నావు అని ఆమెను ఎందుకు భోజనం చేయలేదని అడిగి చక్కగా మంచి మాటల చేత ఆమెకు ధైర్యం చెప్పి మళ్ళా మామూలు స్థితికి రప్పించి ఆమెను చక్కగా లైన్లో పెడతాడు. కానీ ఇక్కడ చెడ్డ భార్య చెడ్డ భర్త దొరికినప్పుడు అది చిలికి చినికి చినికి గాలి వానై పెద్ద తుఫానై పెద్ద గొడవై ఒక 4 రోజులు 3 రోజులు మాట్లాడుకోకుండా తిట్టుకుని కొట్టుకుని అవసరమైతే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయే పరిస్థితులు కూడా, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయే పరిస్థితులు కూడా వచ్చేస్తూ ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఈ ఎల్కానా అనే వ్యక్తి చాలా మంచివాడు కాబట్టి తన భార్య అయినటువంటి హన్న ఏడుస్తుంటే, భోజనం తినకుండా ఏడుస్తుంటే దగ్గరికి వచ్చి ఓదారుస్తూ ఉన్నాడు. ఎందుకు ఆమె ఏడుస్తుందంటే ఆమెకు పిల్లలు లేరు, ఆమెకు పిల్లలు లేరు. చిన్నదానికి కూతుర్లు, కుమార్తెలు, కుమారులు కూడా ఉన్నారు. వెనకాల వచ్చిన భార్యకి కుమారులు కుమార్తెలు కూడా పుట్టేశారు. ముందు చేసుకున్న భార్యకి అసలు పిల్లలే లేరు. ఇక్కడ ఏడవడానికి కారణం ఏమిటంటే ఆమెకు పిల్లలు లేరు కదని ఆమె బ్రతికేదో ఆమె బ్రతుకుతుంటే, ఈ పక్కనున్న ఆవిడ ఉంది కదా, ఇంకొక ఆవిడ, చిన్న ఆవిడ, ఆవిడ మాత్రం రోజు ఈవిడ్ని పొడుస్తూ ఉంది, ఎలాగెలా పొడుస్తూ ఉంది.
పోట్లు పొడుస్తూ ఉంది, నీకు పిల్లలు లేరు, నీకు పిల్లలు లేరు, నీకు పిల్లలు లేరు అని హేళన చేస్తూ ఉంది. ఎందుకు అలా హేళన చేస్తూ ఉందంటే, ఆ రోజుల్లో ఇప్పుడు కోట్లు ఉన్న వాడిని ఏమంటారు ఇక్కడ? కోట్లున్న వాళ్ళని కోటీశ్వర్లు అంటారు. ఇప్పుడు ఆ రోజుల్లో ఆస్తులున్న వాళ్ళని గొప్పవాళ్ళుగా చూసేవారు కాదు. ఎవరిని గొప్పవాళ్ళుగా చూసారంటే, ఎంతమంది ఎక్కువ సంతానం ఉంటే అంత గొప్పవారు అనేవారు, భాగ్యవంతురాలు అనేవారు. పిల్లలు ఎక్కువ ఉంటే అంత గొప్ప, ఎంతమంది ఎక్కువ పిల్లలు ఉంటే అంత పెద్ద కుటుంబం, అంత గొప్ప కుటుంబం, ఆ కుటుంబానికి ఇలువిచ్చేవారు. అలాంటప్పుడు ఇంక పిల్లలు లేకపోతే ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అందుకు కాబట్టి ఈ పిల్లలు లేనటువంటి ఈ యొక్క హన్నాను ఈ పెనిన్నా, చిన్న ఆవిడైనటువంటి పెనిన్నా రోజు రోజుకి పొడుస్తూ ఉండేది, హింసిస్తూ ఉండేది, బాధ పెడుతూ ఉండేది. ఇంట్లో ఉన్నది ఎక్కడ బయట ఆవిడ ఒకే ఇంట్లో జీవిస్తున్నారు. ఇంట్లో పోరు ఎలా ఉంటుందండి? ఇంట్లో పోరు చాలా చాలా చిరాగ్గా ఉంటుంది, మనిషిని చాలా బాధ పెడతా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ వాళ్ళకి ఒక నియమం ఉంది. ఏమిటంటే ఆ నియమము, ఎల్కానా ప్రతి సంవత్సరం 1వ సమూయేలు 1వ అధ్యాయము 3వ వచనంలో చూడండి, ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతి యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకు ఏటేటా తన పట్టణమును విడిచి అచ్చటికి పోవుచుండెను. ఇతనికి అలవాటు, ఇతనికి నిబంధన ఏమిటంటే, ఆ సిలోహులో ఉన్నటువంటి ఆ దేవాదేవుడైనటువంటి యెహోవా దేవునికి బలి అర్పించడానికి, మొక్కుండడానికి వీళ్ళు ప్రతి సంవత్సరం ఫ్యామిలీతో ఫ్యామిలీతో వెళ్ళేవారు. ఇది మీరు అండర్లైన్ చేసుకోవాలి. ఎలా వెళ్ళేవారు? ఒక్కడు వెళ్ళేవాడు కాదు, ఫ్యామిలీతో మొత్తం. ఫ్యామిలీ ఎంతమంది వాళ్ళకి? భర్త, ఇద్దరు భార్యలు, పిల్లలు కూడా ఉన్నారు, కుమార్తెలు కుమారులు కూడా ఉన్నారు. ఎంతమంది అనేది ఇక్కడ రాయలేదు, కానీ కుమారులు కుమార్తెలు కూడా ఇద్దరు ఉన్నారు. వీళ్ళందరూ గ్రూపుగా ఒక ఫ్యామిలీగా వెళ్ళేవారు. వెళ్ళే రోజున ఇక్కడ ఒక అలవాటు ఉంది ఎల్కానాకి. ఏమిటి ఆ అలవాటు అంటే, వాళ్ళు ఆ దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు ఎల్కానా ఏం చేసేవాడంటే పాలు పంచేవాడు. అంటే భాగాలు, అంటే పంచిపెట్టేవాడు వీళ్ళకి. ఏమిటి పంచిపెట్టేవాడు అనేది, అక్కడ ఏముందో అతనికి అది డబ్బులే ఇచ్చేవాడో, ఆస్తులే పంచిపెట్టేవాడో, లేకపోతే ఏమైనా గిఫ్ట్లే ఇచ్చేవాడో తెలియదు. కానీ వీళ్ళకి పాలు ఇస్తూ వచ్చేవాడు, అంటే భాగాలు ఇస్తూ వచ్చేవాడు. అది అలవాటు అతనికి. ప్రతి సంవత్సరం ఇలా దేవుడి సన్నిధికి వెళ్ళేటప్పుడు ఆ కుటుంబానికి ఇలా భాగాలు పంచిపెట్టడం అలవాటు అయిందన్నమాట అతనికి. భాగాలు పంచిపెట్టేటప్పుడు ఏం చేసేవాడంటే, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి భాగాలు, వాటాలు పంచిపెట్టేవాడు, భాగాలు పంచిపెట్టేవాడు. ఆ టైంలో మరి ఎవరికి ఎక్కువ వాటా వెళ్తుంది? ఇద్దరు భార్యలు ఉన్నారు, ఎవరికి ఎక్కువ వాటా వెళ్తుంది అమ్మా? చిన్న భార్యకి ఎక్కువ వెళ్తుంది. మరి చిన్న భార్యకి ఎందుకు ఎక్కువ వెళ్తుంది అంటే, కుమార్తెలు ఉన్నారు, కుమారులు ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ వాటర్లు వేసుకుని ఇచ్చేవాడు. అప్పుడు ఈమెకి ఎలా ఉంటుంది చెప్పండి?
బాధగా ఉంటుంది కదా. అందుకు కాబట్టే ఎల్కానా ఏం చేసేవాడంటే హన్నాను ఎక్కువగా ప్రేమించేవాడంట. పిల్లలు లేకపోయినా సరే మంచి భర్త కాబట్టి హన్నానే ఎక్కువగా ప్రేమించేవాడంట. చూడండి ఎంత మంచివాడు. అందుకే నేను చెప్పాను ఎల్కానా మంచివాడని చెప్పడానికి కారణం ఏమిటంటే, ఆమె ఉద్దేశం ఏమిటంటే నేను కాబట్టి ఇతని వంశాన్ని నిలబెడుతున్నాను, నేనే కదా పిల్లలు కన్నాను, నాకే కదా పవర్ అంతా, నన్నే కదా ఎక్కువ ప్రేమించాలనుకుంటుంది ఆవిడ. హన్నాను ప్రేమిస్తాడు, హన్నాను ప్రేమిస్తాడు. ప్రేమించి ఇతను ఏం చేస్తాడంటే రెండు భాగాలు ఇతనికి ఈవిడికి ఇస్తాడు. చూసారు ఎంత బాగుందో? నిజానికి ఎన్ని భాగాలు ఇవ్వాలి? ఒక భాగమే ఇవ్వాలి. వాళ్ళకి ఎక్కువ వెళ్తుందని చెప్పి ఈమె బాధపడద్దని ఈమె దగ్గరికి వచ్చి రెండు భాగాలు ఇస్తున్నాడు. రెండు భాగాలు ఇచ్చినప్పుడు ఈమెకి కొంచెం సంతోషం కలిగేది కదా. అప్పుడు ఆమెకి ఎలా ఉంటుంది చెప్పండి? చెప్పాలి అందరూ కూడా. ఆమెకి ఎలా ఉంటుంది? ఎందుకు మీరు రూల్స్ అతిక్రమిస్తున్నారు చెప్పండి అంతే నాకు అంటదా అందా? రూల్ అంటే రూలే కదా. రూల్స్ వేరు, న్యాయం వేరు, ధర్మం వేరు, ప్రేమ వేరు. అర్థమవుతుందా? రూల్స్, రెగ్యులేషన్స్, న్యాయము ధర్మము. న్యాయము ఒకలా ఉంటుంది, ధర్మము ఒకలాగా ఉంటుంది, ప్రేమ ఒకలాగా ఉంటుంది. అర్థమవుతుంది కదా? ఇతడు న్యాయాన్ని ధర్మాన్ని కంటే కూడా తన భార్య పట్ల ప్రేమ ఎక్కువ చూపిస్తున్నాడు. అది ఆమెకు మండిపోతుంది. ఎందుకంటే ఇక్కడ రూల్స్ ప్రకారంగా మాకు రావాల్సింది మాకు ఇచ్చాడు, ఆవిడికి రూల్స్ ప్రకారంగా ఒక భాగమే ఇవ్వాలి, ఎందుకు రెండు భాగాలు ఇస్తున్నాడు అని ఆవిడికి బాగా కాలిపోయి, ఈ యాత్రకు వెళ్ళేవారు కదా, యేసు యెహోవా దేవుని మందిరానికి వెళ్ళేవారు కదా, ఫ్యామిలీని ఆ మార్గ మధ్యలోనూ అక్కడికి వెళ్ళిన కాడ ఈ ప్రతి చోట కూడా ఈమెను ఏం చేసేదంటే హేళన చేసేది, ఆమె హింసించేది. ఎందుకంటే రెండు భాగాలు ఆవిడకి ఇచ్చేసాడని ఈవిడికి మండిపోయి, పైగా ఫస్ట్ నుంచి కూడా ఆమె చెడ్డది, ఈమె మంచిది, ఆమె చెడ్డది కాబట్టే ఆమె ఈమెను హింసిస్తూ ఉండేది, బాధ పెడుతూ ఉండేది. ఈ విధంగా బాధ పెట్టినప్పుడు ఆమె ఏడుస్తూ ఉండేది. ఈ విధంగా ఆమె హింసను తట్టుకోలేక, ఆమెను బాధ తట్టుకోలేక, పైగా పిల్లలు లేరన్న బాధతో ఈమె ఏడుస్తూ ఉన్నప్పుడు ఇలా చూడండి, 8వ వచనంలో ఈ యొక్క హన్నా అని తన భర్త అయిన పెనిమిటి అయినటువంటి ఎల్కానా ఏమని బతిమలాడుతున్నాడంటే, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనం మానుట ఎలా? నేను నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? ఇక్కడ చూడండి, ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. 10 మంది కుమారుల కంటే నేను విశేషమైన వాడని కానా? అబ్బా, ఎంత మంచి స్టేట్మెంట్ అండి. తన భార్యతో, అంటే తన భార్యకి మోరల్ సపోర్ట్ ఇస్తున్నాడు, తనని బలపరుస్తున్నాడు, తనని ఈ బాధ నుండి బయటికి తీసుకురావడం కోసం. ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? పిల్లలు లేకపోతే మాత్రం నేను లేనా నీకు? 10 మంది కుమారుల కంటే కూడా నీకు నేను గొప్ప కదా, నీకు నేను ప్రియమైన వాడిని కదా, నీకు విశేషమైన వాడిని కదా, నేను ఎక్కువ కాదా నీకు? నేనున్నాను కదా, నేనున్నప్పుడు నీకు ఎందుకు బాధ? నేను లేకపోతే కదా నీకు బాధ, నేనున్నాను కదా అని ఈవిడికి మంచి సపోర్ట్ ఇస్తే అప్పుడు ఆవిడకి ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి. అప్పుడు సింహాసనం మీద ఎక్కి పరిపాలించినంత బలం వచ్చేస్తుంది ఆవిడకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతగా బ్రతిమలాడేవాడు ఈ భర్త ఈ భార్యని. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, ఆ భర్త మంచివాడా చెడ్డవాడా? చెప్పాలి అందరూ కూడా. ఆ కుటుంబం మంచిదా చెడ్డదా? మిగతా భార్య ఎలాంటిదో మనకు అనవసరం. ఇంటి యజమానుడు మంచివాడా చెడ్డవాడా? ఇంటి యజమానుడు మంచివాడైతే కుటుంబానికి మంచి వస్తుంది. ఇంటి యజమాని చెడ్డవాడైతే కుటుంబానికి చెడ్డే వస్తుంది. భార్య ఎంత మంచిదైనా కానీ భర్త మంచివాడు కాకపోతే ఆ భర్త పేరే భార్య కూడా వచ్చేస్తుంది, పిల్లలు కూడా అదే పేరు వచ్చేస్తుంది. భర్త మంచోడైతే కుటుంబం అంతా మంచిగా ఉంటుంది, భర్త చెడ్డోడైతే కుటుంబం అంతా చెడ్డగా వచ్చేస్తుంది. ఇక్కడ భర్త మంచివాడు కాబట్టి రెండో భార్య ఎంత రాక్షస అయినప్పటికీ కూడా ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు, ఆ కుటుంబాన్ని దేవుడు దీవించాడు, గొప్ప చేశాడు. మరి హన్నాకు పిల్లలు లేకపోయినప్పుడు ఈ బాధన్ని భరించలేక ఆమె ఆ శిలోహులో ఉన్నటువంటి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె బలిపీఠం మీద తలబెట్టుకుని ఏడుస్తూ దేవుడికి రోధించినప్పుడు అక్కడ ఏలి అనే దైవజనుడు అక్కడ చూసినప్పుడు ఆమెను అంటాడు, పొద్దున్నే ద్రాక్షరసం తాగి వచ్చేసేవేంటమ్మా ఇక్కడికి అడుగుతాడు. చూడు సమాధానం ఎలా చెప్పి తెలుసా? నా ఏలినవాడా, నేను మనోవిచారం కలిగింది ద్రాక్షరసం వల్ల కాదు అని తనకున్న బాధ అంతా చెప్పుకుంటే అప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? ఒక మాట అంటాడు చూడండి, దైవజనుల నోటి మాట ఆశీర్వాదం కింద ఉంటుంది చూడండి, అక్కడ కింద, అంతటి ఏలి నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవుడు నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయును గాక అని ఆశీర్వదించి పంపుతాడు. అక్కడ నువ్వు క్షేమంగా వెళ్ళమ్మా, ఇశ్రాయేలు దేవుడు నువ్వు చేసుకున్న మనవని ఆశీర్వదించును అంటే ఆమె ఏమైతే పిల్లలు కావాలని కోరుకుందో దైవజనుడు కూడా అదే పలుకుతాడు. నీ కోరిక దేవుడు అంగీకరించును గాక అన్నట్లుగా పలికితే తప్పకుండా దేవుడు ఆమె కోరికను అంగీకరించాడు లేదా? అంగీకరించాడు. ఆమెకు 12 మగబిడ్డ కావాలని కోరుకుంది, ఆ మగబిడ్డని నీ సేవకి ఇచ్చేస్తానని కోరుకుంది. అలాగే 12 మగబిడ్డ ఇచ్చాడు. అలాగే ఆ బిడ్డని పాలు విడిచిన తర్వాత తీసుకెళ్ళి దేవుడికి ఇచ్చేసినప్పుడు కూడా మరలా సంవత్సరము ఇక్కడ ఒక మాట ఆలకించాలి. పెనిన్నా ఎల్కానా గురించి ఏమనంటే, పిల్లవాడు పుడతాడు, పుట్టిన తర్వాత మళ్ళా సంవత్సరానికి వీళ్ళందరూ మళ్ళా అక్కడికి వెళ్తారు, గుడికి వెళ్తారు దేవుడి దగ్గరికి. అప్పుడు ఎల్కానా తన భార్య అయిన హన్నాని అడుగుతాడు, నువ్వు కూడా రా అంటాడు. అప్పుడు ఏమంటాడు తెలుసా? నేను రాను, ఈ సంవత్సరానికి నేను రాను. ఎందుకు రానంటే ఈ పిల్లవాడిని దేవుడు చూపించానంటే అక్కడ వదిలేయాలి నేను, కాబట్టి ఈ పిల్లవాడు నా పాలు విడిచిన తర్వాత అప్పుడు నేను తీసుకొచ్చి ఆ పిల్లవాడిని అక్కడ దేవుడికి ఇచ్చేస్తాను అని చెప్పింది. అప్పుడు ఎల్కానా కూడా ఏమంటాడు తెలుసా? నీ ఇష్టం వచ్చినట్లే అలాగే చెయ్యని ఒప్పుకుంటాడు. చూడండి, భర్త భార్య మాటకి ఎంత విలువిస్తున్నాడు, ఎంత గౌరవిస్తున్నాడో. మరి మనోళ్ళు అలా ఉంటారా? ఒకసారి ఆలోచించండి. అలాగే దేవుడిని ఆమె మాట ప్రకారం విడిచిపెట్టేస్తే వాళ్ళు వెళ్తారు. ఆ తర్వాత నెక్స్ట్ పాలు విడిచిన తర్వాత ఈ పిల్లవాడిని తీసుకువెళ్ళి అక్కడ దేవుడికి ఇచ్చేస్తుంది. అతడే సమూయేలు. సమూయేలు ప్రవక్త అయ్యాడు. అతడు దేవుడి పట్ల గొప్ప ప్రవక్తగా అతను దేవుడి బిడ్డల్ని అనేకుల్ని అభిషేకించిన వాడిగా సమూయేలు ప్రవక్తగా అయ్యాడు ఆయన. అందుకు మూలన దేవుడు ఈమెను విడిచిపెట్టలేదు, ఈవిడికి ఇంకా పిల్లల్ని ఇచ్చాడు. మళ్ళా నెక్స్ట్ వెనకాల కుమార్తెలను కుమారులను కూడా దేవుడు ఆమెకి దయచేశాడు. దేవుడు సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి. కాబట్టి ఆ ఎల్కానా కుటుంబము ఎంతో దీవించబడింది, ఎంతో ఆశీర్వదింపబడింది, ఎంతో గొప్ప కుటుంబము. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమె. అందరూ లేచి నిలబడి.